I eat a lot of biryani.
నేను తింటే పొట్టొస్తుందండి.
మొన్నే అమ్మా మీ అన్నయ్య గారు పని మీద గోవాకని వెళ్ళాడు. అయ్యో అల్లాడిపోతున్నాడమ్మా, మామూలు ప్రాణం కాదమ్మా.
Why did your last relationship end? I was started that. That's it.
Hello, నేనైతే మొత్తానికి హైదరాబాద్ నుంచి వైజాగ్, వైజాగ్ టు మన విజయనగరం అయితే వచ్చేసాను అనమాట. సో Filmymoji చాలా మంది చూస్తుంటారు, ఎక్కువగా పిల్లలకైతే మాత్రం ఈ ఛానల్ చాలా చాలా ఫేవరెట్ అనమాట. సో ఈ రోజు అయితే మరి నేను మోజీస్తో మాట్లాడడానికి వచ్చాను. అసలు వీళ్ళు ఎలా చేస్తారు, ఎంత క్రియేటివ్గా ఉంటుంది, Filmymoji వాళ్ళ దగ్గరికి అయితే నేను వచ్చేసా. సో ఫైనల్గా ఈరోజు వాళ్ళతో మాట్లాడి వాళ్ళ వర్క్ ఎలా ఉంటుందో కూడా మనం చూసేద్దాం. విజయనగరంలో Filmymoji అంటే ఒకప్పుడు విజయనగరం ఎక్కడ ఉంటుంది అనేది తెలియని టైంలో వీళ్ళు ఇక్కడ స్టార్ట్ చేశారు. సో ఒకప్పుడు ఎక్కడండి అంటే వైజాగ్ దగ్గర పక్క ఊరండి అని చెప్పేవాళ్ళంట. సో అలాంటిది ఈరోజు మరి Filmymoji వాళ్ళు ఇంత ఒక బ్రాండ్ని క్రియేట్ చేసేసారు. సో మనం కూడా వెళ్ళి ముచ్చట్లన్నీ చేసేద్దాం. వీలైతే Filmymoji స్టైల్లోని ఏమైనా వీడియో మనకి కూడా మన ఫేస్తో వస్తుందేమో కూడా ట్రై చేద్దాం. సో నాతో పాటు ఫాలో అయిపోండి. హలో, సో ఫైనల్గా నేనైతే ఫిల్మీ మోజ్కి వచ్చేసాను. మీరందరూ కూడా నన్ను చాలా లైక్ చేస్తున్నారు కదా, నేనంటే చాలా చాలా ఇష్టం కదా. ఇంకా ఎవరైనా పెండింగ్ ఉండి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆ పక్కనే ఉన్న వినాయకుడి గంటను కొట్టేటట్టుగా సో ఫిల్మీ మోజ్ గంటను కూడా కొట్టేయండి. ఓకే, సో పెద్దవాళ్ళకి కానీ చిన్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా ఇష్టం కదా నేనంటే. సో అందరూ నన్ను అనుకుంటున్నారు కదా. సో ఫైనల్లీ నేనైతే మన విజయనగరంలో ఉన్న ఫిల్మీ మోజ్కి వచ్చేసాను. సో ఫిల్మీ మోజ్తో చాలా విషయాలు మాట్లాడి స్కిప్ చేయకుండా వీడియో అంతా చూసేయండి, మీరు కూడా వినేయండి. సో మొత్తానికైతే నా ఫేవరెట్ మోజీ దగ్గరికి వచ్చేసాను. అండ్ ఇగోండి చూసారా మేకింగ్ మేకింగ్ ఎలా ఉంటుంది ఏంటి అని. ముఖ్యంగా మా టీం వాళ్ళు నన్ను ఇక్కడికి పంపించేటప్పుడు మంజుష గారు అర్జెంటుగా మీరు కూడా అలా మాట్లాడడానికి, సో మీరు కూడా అలా కనిపించడానికి అవుతుందేమో అని అడిగారు. సార్ ఇదేంటి సార్ అంటే వాళ్ళనైతే మనం ఇంటర్వ్యూ చేయొచ్చు, బేసిక్గా వాళ్ళు గ్రాఫిక్స్ సిస్టంలో అలా కదా వర్క్ చేస్తారు, నన్ను కూర్చోబెట్టి ఎలా చేస్తారు సార్ మోజీ లాగా అని అడిగాను అనమాట. సో నాకు కూడా ఆ డౌట్ వచ్చింది. అండ్ మిగిలిన విషయాలు ఆ తర్వాత మాట్లాడుకుంటే ఇక్కడ చూడండి మేకింగ్ ఎంత బ్యూటిఫుల్గా చేస్తున్నారో. సో నేనైతే ఈ సెటప్ ఈ కైండ్లో వర్కింగ్ స్టైల్ని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఇప్పటి వరకు నేను చూడలేదు, ఈవెన్ యూట్యూబ్లో కూడా నేను చూడలేదు. సో నా ఫేవరెట్ మహేష్ వచ్చాడు, మహేష్ ఉన్నాడు ఇందులో.
బ్రో ఒకసారి మహేష్, మా ఫేవరెట్ మహేష్ని చూపించరా? అదిగోండి మా ఫ్రెండ్ <laughs> మహేష్. అండ్ సో చాలా బాగా, అంటే ఈ మహేష్ని అండ్ వాడిని రెడీ చేస్తుంది మీరనమాట.
అలా ఏం లేదండి. క్యారెక్టర్ డిజైనింగ్ ఉంటే దానికి తగ్గట్టు మేము డిజైన్ చేయాల్సి వస్తుందన్నమాట. యానిమేషన్ అనేసి.
చూసారా, మొత్తానికి కదా ఫైనల్గా మీరే కదా డిజైన్ చేస్తున్నారు.
హ్మ్. మేమే చేయాలి.
<laughs> సో మీ దాంట్లో మీ బ్యాచ్లో ఎవరైనా మహేష్ ఉన్నారా?
మా బ్యాచ్‌లో లేరండి.
ఎవరు మహేష్ లేరు?
మహేష్ క్యారెక్టర్ మామూలుగా ఫ్రెండ్లీగా అంటున్నారా? ఫ్రెండ్లీగా ఆ! ఉన్నారు.
ఉన్నారా?
వీడే.
ఓహో, తన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారా? ఓకే, అందుకే కొంచెం సిమిలర్ హెయిర్ స్టైల్ ఉంది కదా.
హ్మ్. <chuckles>
ఓ my God. మరి ఇది
అది నేనే. ఇంకా మా నేను నా ఫ్రెండ్ మహేష్ అయినప్పుడు ఆడు నేనవుతాను కదా!
కరెక్టే కదా, వ్యాలిడ్ పాయింటే. సో వీళ్ళిద్దరిది ఇక్కడ పెట్టారనమాట.
అవును.
సో మొత్తానికైతే ఇలా రెడీ చేస్తున్నారు.
ఆ! ఇది మిడిల్ క్లాస్ మంకీస్ అని రీసెంట్‌గా కొత్త ఛానెల్ స్టార్ట్ చేసాం అనమాట అండి.
ఓకే.
సో, ఇది టూ డీ అనమాట. టూ డైమెన్షన్‌లో వస్తది. ఫిల్మీమోజీలో చూసేది త్రీ డీ. సో, ఇది టూ డీ అనమాట. ఇది దాని మీద చాలా కష్టం.
అంటే త్రీ డీకి టూ డీకి ఏంటి డిఫరెన్స్?
ఇదేంటంటే ఫ్రేమ్ బై ఫ్రేమ్ చేసుకోవాలండి మనం.
ఓకే.
సో, ఇప్పుడు ఒక సెకండ్‌కి ట్వంటీ ఫైవ్ ఫ్రేమ్స్ ఉంటది దీంట్లో. సో, ఈచ్ ఫ్రేమ్ డిజైన్ చేస్తారు వీళ్ళు.
ఓ
సో, అలా ఇప్పుడు ఒక ఎపిసోడ్ సెవెన్ మినిట్స్ ఉందనుకోండి. సెవెన్ డేస్ పడతది వీళ్ళకి చేయడానికి.
సెవెన్ మినిట్స్
సెవెన్ మినిట్స్ చేయడానికి సెవెన్ డేస్ పడతదనమాట.
అంటే one minute one day.
One day పడతది.
అంటే ఇక్కడ సెవెన్ మినిట్స్ ఫిఫ్టీ సెకండ్స్ ఉంది అంటే seven and half day
ఆ! Seven and half days అనమాట. ఈ ఎపిసోడ్ స్టార్ట్ చేసి వన్ వీక్ అవుతుంది.
నీ ఎపిసోడ్ స్టార్ట్ చేసాను.
ఆ!
ఓకే ఓకే.
సో, అలా డీటెయిల్డ్‌గా ఫ్రేమ్ బై ఫ్రేమ్ ప్రతి క్యారెక్టర్‌ని అంటే క్ ప్రతి అవయవం వీళ్ళు యానిమేట్ చేయాలన్నమాట.
కళ్ళు, ముక్కు, మూతి, బుగ్గ, ఎవ్రీథింగ్.
ప్రతీది, ప్రతీది అనమాట. మీరక్కడ చూస్తున్నారు కదా! ఫస్ట్ అలా స్కెచ్ గీసుకుంటారనమాట.
ఓకే.
సో, అది స్టోరీ బోర్డ్ అంటారు.
దీన్ని
ఆ! సో, అక్కడ దుర్గా అది ప్లే చేయి స్టోరీ బోర్డ్. సో, అది రిమోట్ కార్ అనే ఎపిసోడ్‌లో స్టోరీ బోర్డ్ అనమాట. ముందు అలాగా జస్ట్ ఆహ్, మనకి ఎక్స్‌ప్రెషన్స్ ఏవుండాలి అని చెప్పి ఫ్రేమ్ బై ఫ్రేమ్ అలా స్టోరీ గీసుకుంటారనమాట.
వావ్. ఓకే ఓకే ఓకే
ఆడియోకి తగ్గట్టుగా. సో, ఆ తర్వాత దీన్ని ఇక్కడ యానిమేట్ చేస్తారు వీళ్ళిద్దరూ.
ఓకే.
అది.
సో దీనికి స్పెసిఫిక్గా ఏదైనా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ లేకపోతే ఖచ్చితంగా ఇందులో డిజైన్ చేసి ఉండే కోర్సెస్ ఏమైనా ఉంటుందా?
ఆ! ఆ! ఖచ్చితంగా వీళ్ళ వీళ్ళందరూ ఏంటంటే ఆహ్, ఈ యానిమేషన్ కోర్సెస్ చేసి వచ్చినోళ్ళే అనమాట.
ఓ, కంప్లీట్గా యానిమేషన్ కోర్సెస్.
ఆ!
ఓకే.
ఆ! సో, అందులోనే స్టోరీ బోర్డ్ అవనియండి, ఈ ఫ్రేమ్ బై ఫ్రేమ్ యానిమేషన్ అవ్వండి. వాళ్ళందరూ అందులో మాస్టర్స్ చేసి వచ్చినోళ్ళే.
ఓ సూపర్.
అది.
తన చేతికి ఇది ఇది ఉంది ఏంటి?
అది బేసిక్‌గా అది స్క్రీన్ మీద అన్ మన చెయ్యి అంటుకోకుండా స్మూత్‌గా అవ్వడానికనమాట. తను క్యారెక్టర్స్ డిజైన్ చేస్తున్నాడక్కడ.
ఓకే.
సో, అది ఆ స్క్రీన్‌కి ఆహ్, మన తడుందనుకోండి అన్ ఆహ్, అంటుకోకుండా స్ స్మూత్‌గా పెన్ ఫ్లో ఉండడానికనమాట.
ఓకే. స్మూత్‌గా వెళ్తుంది. ఓకే. సో ఇదేంటి చాలా డిఫరెంట్‌గా ఉంది పెన్ను.
అది బేసిక్‌గా ఆహ్, డీపీ ప్యాడ్ అంటారు. డిజిటల్ ప్యాడ్ అంటారు దానికి.
ఓకే.
దానికి స్టెన్సిల్ ఇది.
ఓకే. సో కానీ ఇక్కడ టూ బటన్స్ ఉన్నాయి.
మన పెన్సిల్ ఎలాగో అలా స్టెన్సిల్ అన్న. అదే మౌస్ క్లిక్స్.
ఓహ్! ఈ ఈ టూ కూడా మౌస్.
ఆ! మౌస్ లాగా అన్నమాట.
సో బేసిక్‌గా చూసారు కదా! సో డిజిటల్ ప్యాడ్‌కి ఇది పెన్ అనమాట. ఈ పెన్‌కి కూడా మౌస్ అంటే మనం లైక్ ఏదైనా మూవ్ చేయడానికి
ఆ చేత్తో పట్టుకునే మౌస్ లాగా ఇది పెన్ మౌస్ అన్నమాట.
సో పెన్ మౌస్ అనమాట. సో మనం దీంతో వర్క్ చేయొచ్చు, డ్రా చేయొచ్చు, మౌస్‌తో మూవ్ చేయొచ్చు.
హ్మ్. మొత్తం సిస్టమ్ కంట్రోల్ అంతా ఉంటది ఆ పెన్‌లో.
సూపర్. సిస్టమ్ కంట్రోల్ అంతా ఈ ఒక్క పెన్‌లో ఉంది చూసారా? సూపర్.
హ్మ్.
సో ఇది మొత్తం సిస్టమ్‌కి ఇలాగా డైరెక్ట్ చేసేసుకొని ఇంకా కీబోర్డ్‌తో ఆపరేట్ చేయాలి అండ్ దీంతో ఒకటేమో ఐ పెట్టాలి, ఇంకొకటి మైండ్ పెట్టాలి, టూ హ్యాండ్స్‌తో వర్క్ చేయాలి కదా బ్రో?
ఆ! ఆ! అంతా. హ్మ్. అంతే.
చాలా పెద్ద టాస్క్ కదా.
ఆ! చిన్న వయసులోనే పెద్ద బాధ్యత తీసుకున్నాడు.
నీ ఏజ్ ఎంత?
<chuckles>
బా ట్వంటీ వన్కి ఫిల్మీ మోజిని మోస్తున్నాడు. సూపర్. సో మొత్తానికైతే చూసారు కదా, నిజంగా అంటే Filmymoji వాళ్ళు చిన్న పిల్లలకి చాలా ఫేవరెట్ అనుకుంటాం, కానీ చిన్న పిల్లలతో పాటు పెద్దవాళ్ళకి కూడా చాలా చాలా ఫేవరెట్ అనమాట.
ఆ! హ్మ్.
సో మీతో చాలా చాలా విషయాలు మాట్లాడేయాలండి. సో ఇది అయిపోయిన తర్వాత మనం వెళ్ళి కూర్చొని చాలా విషయాలు డిస్కస్ చేద్దాం.
ఖచ్చితంగా. తప్పకుండా రండి.
సో ఫైనల్గా అయితే కింద ఇంట్రో చెప్పేశాను కాబట్టి ఎందుకండి మాకు మనిషిని చూపించండి అని అనుకుంటున్నారు కదా. సో చాలా అందరికీ బాగా తెలిసిన వ్యక్తే, బాగా పరిచయం ఉన్న వ్యక్తే. అండ్ కామన్గానే అందరికీ ఉన్న క్వశ్చన్స్, డౌట్స్ నాకు కూడా చాలా చాలా ఉన్నాయి. బట్ Filmymoji అనగానే అందరికీ గుర్తొచ్చేది సాయి కిరణ్ గారు అనేది ఒక స్టాంప్ పడిపోయింది.
అంతే. ఆ!
కానీ ఇంటి పేరు కాస్త Filmymoji అయిపోయింది ఏంటండి?
<chuckles>
అండలూరి సాయి కిరణ్ గారు కాస్త Filmymoji Sai Kiran అనేది అయిపోయింది.
Filmymoji Sai Kiran. అవును.
సో ఎలా అనిపిస్తుంది అది?
జనం ఇచ్చిన పేరే కాబట్టి అంటే మ మనం నేను పెట్టిన పేరే మళ్ళీ జనం నాకే ఇచ్చారు తిరిగి. హ్యాపీ అండి.
హ్యాపీ అంటారు. కానీ ఒక్క డౌట్ ఏంటి అంటే ఈ వాయిస్ చెప్తూ ఉంటారు కదా, ఆ వాయిస్ మీదేనా అండి?
అవును. అవును. అవునండి.
ఏది ఒక ఒక త్రీ ఫోర్ లైన్స్ నాకు ఆ వాయిస్తో చెప్పరా ప్లీజ్?
<chuckles> మీకు బాగా అంటే వినగానే గుర్తొచ్చేదైతే మధుగాడి పాట. మామా కాలిపోతుంది, మండిపోతుంది ఎలాగా అది ఆ ఆ పాట బాగా ఫేమస్ అయిందండి.
అవును అవును.
ఆ! అదొకటి నేను ఎవరైనా గుర్తు రాకపోయినా సరే నేను ఆ ఒక్క పాట పాడితే గుర్తు ఆహా! అదా గుర్తొస్తుందని అంటారనమాట.
<laughs> ఓకే.
అది.
సో మొత్తం వాయిస్ డబ్బింగ్ అంతా కూడా మీరే?
న నేను చాలా మంది అంటే సెపరేట్‌గా డబ్బింగ్ ఆర్టిస్ట్‌లని అంటూ లేరు.
యాహ్! క్యారెక్టర్స్. హ్మ్.
ఎవరైతే దీనికి వర్క్ చేస్తున్నారో వాళ్ళే డబ్బింగ్ చెప్తారనమాట.
ఓకే. మరి ఫీమేల్
ఇప్పుడు న్- నా వైఫ్ ఉంది ఆ, ఐశ్వర్య, అలాగే కార్తీక్ అన్న వాళ్ళ వైఫ్ ఉన్నారు స్వాతి వదిన. వాళ్ళే వాళ్ళే అటు ఇటు మాడ్యులేషన్ మార్చి మళ్ళీ కార్తీక్ అన్న వాళ్ళ ఇంట్లో లేడీస్ అందరూ డబ్బింగ్ చెప్తారు. సో వాళ్ళు ఆ, వాళ్ళు వర్క్ చేసుకున్న వాళ్ళు కొంతమంది, హౌస్ వైఫ్స్ కొంతమంది, వాళ్ళే మన దానికి డబ్బింగ్ చెప్తారు అనమాట.
ఓకే. సూపర్ అండి, నిజంగా చాలా చాలా బాగుంది.
అది.
అంటే సాయి గారు, అంటే ఈ ఈ థాట్ అనేది ఎలా పుట్టింది, ఎప్పుడు పుట్టుకొచ్చింది? అసలు స్టార్ట్ చేసేటప్పుడు సోలోగా స్టార్ట్ చేశారు?
ఆ, నేను కార్తీక్ చిర్రా.
కార్తీక్ గారు.
హ్మ్.
సో ఇద్దరు కలిసి స్టార్ట్ చేశారు.
అవునండి, అవును.
ఓకే, దాని దీనికి బిఫోర్ మీరు ఏం చేసి ఉండేవాళ్ళు?
నేను యాక్చువల్గా బ్యాచిలర్స్ ఆఫ్ మల్టీమీడియా చదివాను. చదువుతుండగానే నేను ఫోటోగ్రఫీ నాకు ప్యాషన్ అంటే ఫస్ట్ నుంచి కూడా. సో కెమెరా కొనుక్కొని ఫ్రీలాన్స్ కింద అది కూడా చేసేవాడిని అనమాట. సో వెడ్డింగ్స్కి వెళ్ళడం, సో వెడ్డింగ్ ఫోటోగ్రఫీ అలా నా నాకు ఫోటోగ్రఫీ ఇది ఉండేది.
ఓకే.
సో అలా హైదరాబాద్లోనే చేసేవాడిని. విజయనగరంలో ఏమైనా పెద్ద వెడ్డింగ్స్ ఇలా తగిలితే వచ్చేవాడిని అనమాట. విజయనగరం వస్తుండేవాడిని. చదువుకోవడానికి హైదరాబాద్ వెళ్ళా.
ఓ, ఎడ్యుకేషన్ అంతా కూడా హైదరాబాద్లోనే, బాట్ ఆఫ్ బార్న్ అంతా కూడా విజయనగరం.
హైదరాబాద్. ఆ, ఆ. విజయనగరం. సో ఒక ఫైవ్ ఇయర్స్ ఉన్నాను హైదరాబాద్లో. లాస్ట్ అంటే మల్టీమీడియా చదవడానికి నేను హైదరాబాద్ వెళ్ళాను.
హైదరాబాద్ వెళ్ళారు. ఓకే.
సో మల్టీమీడియా అయిపోయిన తర్వాత కరెక్ట్గా కొన్ని మూవీస్కి విఎఫ్ఎక్స్ చేశాను అనమాట. విఎఫ్ఎక్స్ నాకు స్పెషలైజేషన్ మల్టీమీడియాలో.
ఓ
సో కొన్ని మూవీస్కి విఎఫ్ఎక్స్ అది అయిపోయిన తర్వాత కరోనా వచ్చింది. సో బాధపడాల్సిన పని లేదు, నాకు మంచి జరిగింది. సో కరోనాలో దీన్ని అంటే సీరియస్గా స్టార్ట్ చేసాం.
అవును.
దానికి ముందే చిన్నగా ఏదో మ- మనం కుర్రతనంలో ఏం చేస్తాం, పేర్లు పెట్టి పేజీలు స్టార్ట్ చేసేస్తాం, కానీ దాన్ని నడిపించే
అ- అలా అలా కుర్రతనంగా పెట్టిన పేరు ఏమైనా ఉందా?
అదే Filmymoji అండి.
ఆహా, అదే కుర్రతనంగా పెట్టిన పేరే ఇంత ఫేమస్ అయింది.
అదే. ఆ, అంత ఫేమస్ అయిపోయింది.
ఓకే.
లేకపోయి ఉంటే Middle Class Madhu అనే స్టార్ట్ చేద్దాం, ఛానల్ పేరే Middle Class Madhu అయిపోదును.
అవును.
సో Filmymoji అనే పేరు యాక్చువల్గా అంటే ఆ, ఏదో ఒకటి చేద్దాం అనేసి కార్తీక్ అనే స్టార్ట్ చేసాడు ఆ పేరుతో.
ఓకే.
సో చిన్న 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 వీడియోలు, మూవీ డైలాగ్స్ ఇలా ఏదో చేసేవాళ్ళం అనమాట. తర్వాత అది చూ ఈరోజు ఈ స్టేజ్కి వచ్చింది.
ఈ స్టేజ్కి వచ్చింది.
అదే.
కానీ సినిమాలు తీశారు, విఎఫ్ఎక్స్ బ్యాక్గ్రౌండ్ ఉంది, మల్టీమీడియా, సో ఫోటోగ్రఫీ, అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనేటప్పుడు ఇంత ఉండేటప్పుడు మోజీస్తో కాకుండా ఈజీగా బ్యూటిఫుల్ లొకేషన్స్ని చేయొచ్చు, లేకపోతే మ్యారేజ్ ఈవెంట్ రిలేటెడ్ డెకరేటివ్ థింగ్స్ని చేయొచ్చు.
ఆ! అవును. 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 అవును.
అంటే కెమెరాకి సంబంధించిన బ్యూటీతో విఎఫ్ఎక్స్ని యాడ్ చేసి ఇంకా ఎక్సలెంట్ విజువలైజేషన్స్తో చేయొచ్చు.
అవును. చేయొచ్చు. చేయొచ్చు.
సో అది కాకుండా మోజీసే ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది?
ఇప్పుడు ఉదాహరణకి ఒక ఇద్దరు కపుల్స్‌ని ఆహ్, ప్రీ వెడ్డింగ్ తీయడానికి మనం బీచ్‌కెళ్ళామనుకోండి. మేము ఉదయాన్న మొదలుపెడితే సాయంత్రం అయిపోయేది.
<chuckles>
రెండు నిమిషాల ఫుటేజ్ కూడా వచ్చేది కాదు.
ఓకే.
ఎందుకంటే నవ్వమంటే నవ్వరు. ఇలా చాలా ఇబ్బందులు పడేవాళ్ళం అనమాట. అదే మా ఇదేంటంటే స్క్రిప్ట్ రాసుకోంగానే వెంటనే మనకి కళ్ళకి కనిపిస్తదనమాట. వన్స్ మేము స్క్రిప్ట్ అవ్వగొట్టేయగానే ఒక నాలుగు రోజుల్లో అవుట్‌పుట్ బయటకొచ్చేస్తది ఇదైతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మీరు లైవ్ యాక్షన్‌కొచ్చేసరికి అలా కుదరదు.
హ్మ్.
సో, వాళ్ళ డేట్లు సెట్ అవ్వాలి. మనం ఇప్పుడు స్టార్టింగ్‌లో అంటే అందరూ అందరూ అవైలబుల్‌గానే ఉండి నేనొచ్చేస్తా, నేనొచ్చేస్తా అంటారండి.
ఓకే. ఆర్టిస్ట్‌లు కావాలి.
ఆ!
మొత్తం చాలా పెద్ద తతంగం అవుతుందని మా మోజీస్‌ని ఇలా వాడతారనమాట మీరు.
చాలా తతంగం ఉంది. ఆహ్, అలాగే.
<laughs> సూపర్.
<chuckles> ఈళ్ళైతే ఎప్పుడూ అవైలబుల్‌గా ఉంటారు నాకు.
మోజీస్ అయితే.
అది.
<laughs>
ఎటువంటి కథ చెప్పాలన్నా ఆ! పద అంటారనమాట. <chuckles> ఆ!
మోజీసా? ఓహ్! మోజీస్‌తో మీరు మాట్లాడుతూ ఉంటారు.
ఆ! అంతే. మ యా యా యాక్చువల్‌గా ఏంటంటే ఆఫీస్‌లో అందరూ గూడా ఆళ్ళనొక ఆహ్, అంటే ఏదో క్యారెక్టర్‌లా చూడరు.
ఏదో ఒకసారి మాట్లాడండి మోజీతో. హ్మ్. హ్మ్.
అని అనే మధుగాడితో ఇలా చేపిద్దాం. మహేష్ గాడితో ఇలా డైలాగ్ చెప్పిద్దాం.
ఓహ్! హ్మ్.
ఆ! ఇప్పుడు సరదా సుబ్బారావు అంకులొస్తాడు. ఇప్పుడు నాన్నొస్తాడు, అమ్మొస్తాడు అనేసని చెప్పి <tsk> అంటే ఇలా ఆ క్యారెక్టర్స్‌ని మా వోళ్ళు ఓన్ చేసేసుకుంటారనమాట.
ఓన్ చేసుకునే ఓకే.
ఆ!
ఓకే.
సో, అనే ఈ పండగొస్తుంది గదా! మధుగాడు ఇలా చేస్తే ఎలా ఉంటదంటావు?
హ్మ్.
అని వాళ్ళే నాకు ఓన్ చేసుకొని సజెషన్స్ ఇస్తారు.
సజెషన్స్. ఓకే. అంటే ఈ సీరియస్‌గా స్టార్ట్ చేసిన Filmymoji ట్వంటీ ట్వంటీలో.
సో, అది. ఆ! ట్వం ట్వంటీ ఎయిటీన్‌లో స్టార్ట్ అయింది. వన్ ఇయర్ ఆపేసాం.
ఎయిటీన్‌లో స్టార్ట్ హ్మ్. హ్మ్.
సో, కోవిడ్ వచ్చింది. ఇంకా అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడలే.
ఇంకెనక్కి అందరూ బయటికెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండి చేయాలి.
ఆ! ఇంట్లోనే.
దీన్ని మోజీస్ ఎలాగా యూజ్ అయ్యారు మీకు?
అంతే. అంతే.
సో, మోజీస్‌కి పార్టీ ఇచ్చారా మీరు?
<chuckles> మేము చేసుకొని స్వాహా అంటాం. <laughs> అది.
<laughs>
అదే అండి.
సూపర్ అండి.
ఆ!
నిజంగానే ఆహ్, చాలా బ్యూటీ థింగ్ ఏంటి అంటే స్క్రిప్ట్స్ నిజంగా ఒక పర్సన్స్‌కి చెప్తే వాళ్ళ డేట్స్, వాళ్ళ టైమ్స్, వాళ్ళ వెయిటింగ్స్, ఎడిటింగ్, అవుట్‌పుట్ వాళ్ళకి నచ్చింది.
ఆ! ఆ!
వాళ్ళ ఈ తతంగాలన్నీ ఉంటాయి.
అదే. ఆ!
సో, మోజీస్‌కి ఏ మీరు యెస్ అంటే యెస్, నో అంటే నో, కూర్చో అంటే కూర్చో, కమ్ అంటే కమ్.
అది.
టైమ్‌తో సంబంధం లేదు.
<chuckles> అంతే. అంతే.
స్క్రిప్ట్‌తో సంబంధం లేదు. ఏం చెప్పినా వింటుంది మోజీ.
సంబంధం ఉండదు. ఏం చెప్పినా అది.
సూపర్. ఎన్ని మో మీకు ఇన్ని మోజీస్‌ని యూజ్ చేస్తూ ఉంటారు కదా! సో, మీ ఫేవరెట్ మోజీ ఏంటి? మాకు ఎక్స్‌ప్రెషన్‌తో చెప్పాలి, చూపించాలి.
ఆబ్వియస్‌గా మిడిల్ క్లాస్ మధువే.
Middle class Madhu.
ఆ! <chuckles>
సూపర్. ఈ Middle Class Madhu అన్న టైటిల్ ఎందుకండి వచ్చింది? అంటే లైక్ మన లైఫ్ స్టైల్‌లో ఏదో ఒక చిన్న కార్నర్‌లో
అంటే ప్రాసనే పట్టుకున్నానండి అంతే.
హ్మ్.
ఎ అంటే హ్మ్. నేనెక్కువ రాసే డైలాగుల్లో ఎక్కువ ప్రాస ఉంటదనమాట.
హ్మ్.
సో, ఒక ప ఒక స్టార్టింగ్ అంటే పదాలు మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు పాతో స్టార్ట్ అయితే మళ్ళీ ఆహ్, పాత ఆహ్, అంటే వేరే పదం రావడం.
హ్మ్. పాతో ఎండ్ అవుతుంది.
ఇలా ప్రాస ఎక్కువుంటది. మన తెలుగులో ఉండే బ్యూటీ అదేనండి.
హ్మ్.
సో, ఎక్కువ అంటే ఒక ఒక అక్షరంతో చాలా రాయొచ్చనమాట. ఆహ్, సో, అలా Middle Class Madhu.
అలా మొదలు. హ్మ్.
మా మా కలిసింది కదా! అని అలా పెట్టేసాను.
ఓహ్!
సో, మాదాపూర్ మహేష్, మచ్చలేని మహేష్, మేకు జుట్టు మహేష్. సో, ఇలా సరదా సుబ్బారావు.
ఓహ్!
సో, ఇలా అనమాట.
ఓహోహోహో! స స ఓకే.
సో, ఇలా పేర్లన్నీ ఇవే. సో, అలా కొంచెం ఆహ్, నాకు తెలిసిన మిడిమిడి జ్ఞానంతో పెట్టా. కానీ అవి చాలా పెద్ద పాపులర్ అయ్యాయి.
పాపులర్ అయింది. అండ్ స్క్రిప్ట్ రైటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
అవును. ఖచ్చితంగా.
కదా! ఒకటి ఇంత మనం మోజీస్‌ని అట్రాక్టివ్ చేయాలి అన్నా మనం అడల్ట్స్ పెద్దవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పిల్లల మైండ్‌కి తగ్గట్టుగా, పిల్లల్ని అట్రాక్ట్ చేసే విధంగా, అలాగే పెద్దవాళ్ళని అట్రాక్ట్ చేసే విధంగా మెసేజ్ ఓరియెంటెడ్‌గా చేయడం అనేది వెరీ బిగ్ టాస్క్ అసలు.
అవును. హ్మ్. హ్మ్.
కదా!
అవునండి.
సో, పిల్లల దానికొచ్చేసేటప్పటికి పిల్లలది ఎలా చేస్తారు? పెద్దవాళ్ళ దగ్గరికొచ్చేటప్పటికి అది ఎలా ప్రిపేర్ చేసుకుంటారు స్క్రిప్ట్‌ని?
సో, బేసిక్‌గా క్యారెక్టర్స్ వైస్ మీరు ఎవరైనా డైరెక్ట్‌గా దీన్ని చూస్తే వాయిస్ వినకుండా, అంటే వాళ్ళేం మాట్లాడుతున్నారనేది వినకుండా చూస్తే చిన్నపిల్లలది ఎందుకు చూస్తున్నావురా అంటారు. అది వింటే అర్థమవుతది. పెద్దోళ్ళకి కూడా సంబంధించిందే ఇది అని.
అవును.
ఆ విన్నంత వరకు కూడా ఏ నేను చూడను అనేత్తారు చాలామంది. నేనే నేను ఎక్స్‌పీరియన్స్ చేశాను దాన్ని.
హ్మ్.
సో, అది విన్న తర్వాత ఇదవుతదనమాట. చాలా న్యాచురల్ సంభాషణలు ఉంటాయి అందులో. సో, మధుని రోజు వాళ్ళ నాన్న కొట్టేస్తూ ఉంటాడనమాట.
హ్మ్.
బండి మీద ఒరేయ్ అంటాడు సర ఉదాహరణకి, ఒరేయ్ ఏదో స స ఏదో చూసుకోకుండా చెయ్యి తగిలింది. నువ్వు ఏం ఫీల్ అవ్వకు అనేసనంటే, నాన్నగారు ఇంక మీరు నన్ను కొట్టడం తగ్గించాలండి. ఇంకా ఇంత నాకు పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా ఇంకా అలాగా నన్ను కొడితే ఎలాగండి అనేసి ఒక డైలాగ్ ఉంటదనమాట. మీకు ఆ క్లిప్ పంపిస్తాను నేను.
హ్మ్.
సో, అలాంటివి చాలా అనమాట. సో, అంటే నేను నేను మిమ్మల్ని గుద్దేసి ఆ! ఏదో సరదా తగిలిందంటే మీరు ఊరుకుంటారేటి? ఆ!
హ్మ్.
సో, ఇలా మాట్లాడుతుంటారు వాళ్ళ నాన్నతో.
<chuckles>
ఎర్రెత్తిస్తూ ఉంటాడనమాట.
అవును. అవును.
సో, అయన్నీ జనాలకి బాగా ఎ నచ్చుతది.
బాగా నచ్చుతుంది. అంటే బేసిక్‌గా ఒక రియల్‌గా ఫ్యామిలీలో జరిగే ఇన్సిడెంట్స్‌ని బేస్డ్ ఆన్ చేసుకొని మీరు ఇందులో పెట్టడం జరుగుతుంది ప్రతీది.
అంతే. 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 అంతే.
సో, ఇలా ఇన్ని ఇన్ని ఇయర్స్ నుంచి అంటే ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు కదా!
సిక్స్ ఇయర్స్ అయిపోతుంది.
సిక్స్ ఇయర్స్ అయిపోతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
సో, సిక్స్ ఇయర్స్ నుండి కంటిన్యూ చేస్తున్నారు కదా!
అవును.
మీకు రిలేటెడ్‌గా ఇది మీకు సంబంధించిన స్టోరీ ఏదైనా ఉందా?
హ్మ్. హ్మ్. ఇంకా
హండ్రెడ్ పర్సెంట్ ఉంటది.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎయిటీ పర్సెంట్ నా స్టోరీసే ఉంటాయి ఇందులో. <chuckles> సో, దాన్ని, దాన్ని ఇంకొంచెం, ఇంకొంచెం ఎగ్జాగరేట్ చేస్తాం అనమాట.
ఏది చెప్పండి. అంటే మీ ఫాదర్‌కి మీకు
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టైట్ ప్యాంట్ అని ఒక ఎపిసోడ్ ఉంటదండి అందులో.
హ్మ్.
టైట్ ప్యాంట్‌లో ఏం చేస్తారంటే పక్కింటి ఆంటీ ఆహ్, ఎందుకండి ఒక రెండు తీగలు కట్టుకోవడం, ఇద్దరం కలిసి ఒకటే తీగ కడదాం అంటదావిడ.
<laughs>
ఈడి ప్యాంట్లు, ఆళ్ళ కొడుకు ప్యాంట్లు ఇద్దరు కలిపి ఒకటే తీగ మీద ఆరేస్తారనమాట. ఈడి ప్యాంట్ పట్టుకెళ్ళిపోద్ది ఆవిడ ఇంట్లోకి.
హ్మ్. హ్మ్.
ఈడు ఈవినింగ్ అయితే ఒక ఈవెంట్‌కెళ్ళాలి. ఆడి దగ్గర ఉన్నది ఒకటే బ్లాక్ ప్యాంటు.
<laughs>
ఆవిడ తాళం వేసి సినిమాకెళ్ళిపోద్ది ఆవిడ. <chuckles> ఆ!
అయ్యో!
సో, అలా అంటే అన్నీ జరిగినవే.
అది
మనం ఎగిరిపోయి పక్కింట్లో పడిపోవడం.
అవును.
ఆళ్ళు ఇల్లు ఇల్లు తాళం వేసుకొని బయటికెళ్ళిపోతే ఏం వేసుకోవాలి నేను ఫంక్షన్‌కి? ఈడు ఒక అమ్మాయి దగ్గర స్టంట్ కొట్టడానికి వెళ్దాం అనుకుంటాడనమాట.
ఏయ్! మీరే ఇది.
<chuckles> అయ్యి ఎగ్జాగరేషన్స్.
<laughs> ఆ!
అయ్యి అగ్ర ఎగ్జాగరేషన్స్.
ఆ!
సో, అలా చాలా నేచురల్‌గా మన చుట్టూ జరిగే ఇన్సిడెంట్స్‌ని మనం ఇది చేస్తూ ఉంటాం అన్నమాట.
కాదు, మోజీస్ అన్ని సాఫ్ట్ హెయిరు తర్వాత ఇలాగా స్పైక్స్ వచ్చినవి అన్ని పెడుతున్నారు.
హ్మ్. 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 అవును.
కర్లీ హెయిర్ మోజీ లేదా మీ దాంట్లో?
న ఉన్న పెట్టుకోవచ్చండి.
<laughs> ఇంట్రొడ్యూస్ చేయండి.
<laughs>
Manjusha. <laughs> No. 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 No.
ఆ!
So, ఏదైనా అలా ఏదైనా వచ్చిన మాతో వచ్చినటువంటి మంచి పేరుతో కర్లీ హెయిర్‌తో ఉన్న మోజీని ఒకటి ఇంట్రొడ్యూస్ చేయండి.
పేరుతో మీది పెట్టమంటారా? చేద్దాం.
డబ్బింగ్ కావాలంటే నేను ఇస్తూ పంపిస్తూ ఉంటాను మీకు.
<laughs> చేద్దాం.
<laughs> సూపర్బ్. సో, ఫైనల్‌గా సో, నా పేరుతో మంజుష అన్న పేరుతో ముందుకు ఏదైనా ఒక మంచి టైటిల్‌తో నన్ను కూడా ఇంట్రొడ్యూస్ చేయండి.
చేద్దాం.
కానీ ఆ మోజీకి కర్లీ హెయిరే ఉండాలి.
సరే.
ఓకేనా?
దాన్ని ఫేమస్ చేసి అప్పుడు నేను ఇంటర్వ్యూ తీస్తాను మిమ్మల్ని.
<laughs> అబ్బా!
<chuckles> ఆ!
ఎలా అయినా ఫేమస్ అవ్వచ్చేమో నేను చూద్దాం అయితే.
మీరు ఫేమసే అండి.
<laughs>
నాకన్నా ఫేమస్ అండి. నేను తెలియనోళ్ళకి కూడా మీరు తెలుసు కదా! చాలా ఇంటర్వ్యూలు చేశారు కదా!
అమ్మో! లేదండి. <chuckles> హ్మ్.
అది.
Thank you. So, మొత్తానికైతే స్క్రిప్ట్‌ని అంటే రియల్‌గా, రియాలిటీగా జరిగినటువంటి వాటిని చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఫిల్మీమోజ్ నెక్స్ట్ స్టెప్ ఏంటి?
నె నెక్స్ట్ ఇప్పుడు ఇ ఇప్పుడు మి మిడిల్ క్లాస్ మంకీస్ ఆహ్, లే <laughs> అదెప్పుడు జరుగుతూ ఉంటదండి.
నెక్స్ట్ ఇంకొక ఆఫీస్ చేంజ్ చేస్తున్నామని చెప్పకండి. <laughs>
మనకి వైబు మ్యాచ్ అవ్వకపోతే మార్చేస్తూ ఉంటాం.
వైబుంది బే అమ్మో!
<chuckles> అంతగా వైబ్ అంటే కథకి.
ఈ సాంగ్ మీకు సెట్ అయిందయితే. కథకి. యెస్.
ఆ!
యెస్.
సో, కొంచెం ఇక్కడే ఉండి ఇంకా ఒక్కొక్కసారి మనకి రైటర్స్ బ్లాక్ వస్తది.
హ్మ్.
ఒక నెల రోజులు ఏం తట్టదు.
హ్మ్.
సో, అలాంటప్పుడు ఏదైనా ఆహ్, ప్లేస్ మారితే బావుంటదనేసని చెప్పి అనిపిస్తుంటది మైండ్‌కి. So, కొత్త ప్లేస్‌కి ఎళ్ళంగానే అందరూ <smacks lips> place మార్చాడంటే ఏదో ఊడబొడిచేస్తాడని చూస్తుంటారు కదా మన వైపు.
okay. హ్మ్.
సో, తెలియకుండానే మనలో ఒక కొత్త రిఫ్రెష్‌మెంట్ వస్తది.
హ్మ్. హ్మ్.
ఎక్కడో దూరంగా పారిపోకుండా నేను ఊర్లోనే వేరే వేరే ఇళ్ళకి పారిపోతుంటాననమాట. <chuckles> అదలా మారుస్తుంటాను.
<laughs> సూపర్. నిజంగా అంటే మంచి థాట్ అంతా బావుందండి. సో, ఆహ్, మీది మీకు ఆహ్, వన్స్ సక్సెస్ స్టార్ట్ అయ్యి, వ్యూవర్‌షిప్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఆ ఇనీషియల్ స్టేజెస్‌లో మీ ఫీలింగ్ ఏంటి? అండ్ ఇనీషియల్‌గా మీరు స్టార్ట్ చేసేటప్పుడు ఎంత ఇన్‌కమ్‌తో స్టార్ట్ అయింది?
సో, బే బేసిక్‌గా ఇది స్టార్ట్ చేసింది కార్తీక్ చిర్రా అని. సో, ఏ ఏదైనా అంటే ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు ఇప్పుడవుతుంది. ఇంతకాలం దీన్ని ఇలాగా ఇదే లెగసీతో ముందుకు నడిపించడానికి కారణమైతే అతనే. సో, నేను ఫస్ట్ ఏ ఫస్ట్ ఏ ఏది స్టార్ట్ చేసినప్పుడు చెప్పిన కథ దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా అతను అలాగే ఎక్సైట్ అవుతాడు.
హ్మ్.
సో, అంటే ఇది ఏమి రూపాయి కూడా జనరేట్ చేయనప్పుడు ఎలాగైతే అతను ఎక్సైట్ అయ్యాడో నేను చెప్పే కథలకి, ఈ రోజుకి కూడా అలాగే ఎక్సైట్ అవుతాడనమాట. ఒకవేళ నేను చెప్పింది ఆడకపో ఆడకపోయినా సరే, అంటే సరిగ్గా వ్యూస్ రాకపోయినా సరే, సో ఎందుకు రాలేదని ఒక డిస్కషన్ పెట్టుకుంటామే తప్ప దాని నెక్స్ట్ ఇంకోటి అలా మూవ్ ఆన్ అయిపోతాం అనమాట.
హ్మ్.
ఇప్పుడైతే పెద్ద పెద్ద బడ్జెట్లు పెట్టి తీసే సినిమాలకి ఏంటంటే కథగా మాట్లాడుకున్నప్పుడు బాగానే అనిపిస్తుంది. సో అది ఫైనాన్సర్లని, అదని, ఆర్టిస్ట్ డేట్లని ఇలా మల్టిపుల్ ఇవి వచ్చేసరికి అవి ఎక్కడో దగ్గర నలిగిపోతుంది కథ.
అవును. అవును. అవును.
సో ఇక్కడ నా నాకున్న ఫ్రీడమ్ ఏంటంటే నేను ఏదైతే ఫీల్ అయ్యానో, సో మేము ఎక్కడ కమర్షియల్స్ గురించి ఎప్పుడు మాట్లాడుకోం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఈ వీడియో నుంచి మనం ఎంత లాగేయాలి, ఎంత వ్యూవర్షిప్ లాగేయాలి, ఇలా ఎప్పుడూ ఉండదన్నమాట. రీసెంట్గా కీర్తిశేషులు అని ఒక సిరీస్ చేస్తున్నాం అనమాట.
హ్మ్.
ఇప్పుడు రన్నింగ్లో ఉంది ఆ సిరీస్.
హ్మ్.
అది కేవలం ఏంటంటే చనిపోయిన తర్వాత ఎలా ఉంటుంది అని చెప్ చెప్పడమే. యాక్చువల్గా మాది కామెడీ, కామెడీని మెయిన్ టార్గెట్ కింద చేస్తాం అనమాట. దాన్ని కూడా జనాలకి చెప్పాలి. దాన్ని కూడా ఇప్పుడు పున్నమి నరకం నుంచి ఎలా తండ్రిని తప్పించాలనే కాన్సెప్ట్ అది అనమాట. సో అలాంటి విషయాన్ని కూడా మనం చెప్పాలి.
హుహుహు. హ్మ్.
సో చాలామంది చనిపోయిన తర్వాత గురించి మాట్లాడడానికి ఇష్టపడరు. ఏం చెప్పడం, చివరి కోరిక ఏంటి, నేను చనిపోయిన తర్వాత నాది ఇలా చేయరా అలా చేయరా అని ఎవరు చెప్పుకోరు.
హ్మ్.
కానీ చెయ్యాల్సింది పిల్లలే.
అవును.
కానీ పెద్దోళ్ళు ఎవరో దాన్ని మాట్లాడడానికి కూడా ఇష్టపడరు. కానీ అల్టిమేట్ ట్రూత్ ఏంటి, మనిషి ఎప్పటికైనా కాలం చేయాల్సిందే కదా.
హ్మ్. అంతే. అవును.
సో అలాంటి దాన్ని కూడా మనం ఒక అంటే పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు అందరికీ అర్థమయ్యే విధంగా మనం దాన్ని చెప్తున్నాం అన్నమాట.
ఒక అవేర్‌నెస్ తీసుకొస్తున్నారు. ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా.
అదనమాట.
సూపర్ అండి. అండ్ ఎక్కువగా మీకు చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ బయట మిమ్మల్ని గుర్తుపడతారు. లేదా వాయిస్‌లో అయినా సరే గుర్తుపడుతూ ఉంటారు.
గుర్తుపెడతారు.
కదా! మీ మీకు బయట ఏమని అడుగుతుంటారు?
గుర్తుపట్టడం అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. రీ ఒక వన్ ఇయర్ బ్యాక్ మా ఫాదర్ నాకు చిన్న సర్ప్రైజ్ ఇచ్చారండి.
హ్మ్.
విజయనగరంలో బ్లైండ్ స్కూల్లో నా బర్త్డేకి వాళ్ళకి చిన్న ట్రీట్లా భోజనంలా పెట్టారనమాట.
హ్మ్.
సో నాకు సడన్గా ఫోన్ చేసి రమ్మన్నారు. వెళ్ళాను నేను, దాని మీద రీల్ కూడా చేశాను, ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో పెడుతున్నంతసేపు తినేశారు వాళ్ళు, నాకు హ్యాపీ బర్త్డే చెప్పారు, అంతా అయిపోయింది. సాయి కిరణ్ అన్నకి చెప్పండి అనేసి అన్నారు. అంతా సాయి కిరణ్ అన్నంత వరకు వినిందనమాట. సో వాళ్ళు ప్లేట్లు కడుగుతారు కదా, అక్కడ
హ్మ్.
ఏ వన్య మాస్టర్ అనేసి నాకు వినబడింది, ఎవరో పిల్లాడు మాట్లాడుతున్నాడు అనేసి. ఏ వన్య మాస్టర్ అంటున్నావు ఏట్రా, ఏ దేని గురించి మాట్లాడుతున్నావు అని అడిగాను నేను.
హ్మ్.
Filmymoji అన్నాడు వాడు.
ఆ!
బ్లైండ్ కదరా, నాకు నాకు అర్థం కాలే, బ్లైండ్ పీపుల్ కదా వీళ్ళకి ఎలాగ అసలు Filmymoji గురించి తెలిసింది అని చెప్పి నేను అనుకుంటే, ప్రతి ఒక్కడికి Filmymoji గురించి తెలుసు అక్కడ.
హ్మ్. హ్మ్.
ప్రతి పిల్లాడు విత్ డైలాగులు అప్ చెప్పేస్తాడు మీకు. ఇప్పుడుకైనా వెళ్ళి వెళ్ళి అడగండి, Filmymoji Sai Kiran అన్న అని అనండి చాలు, నాన్న వినండమ్మా రే, చదవండమ్మా రే అని పాట పాడతారు వాళ్ళు.
హ్మ్. ఓహ్ my God!
తెలుసా వన్య మాస్టర్ అంటే అంత ప్రాణం వాళ్ళకి.
Super.
Madhu character అన్నా మహేష్ క్యారెక్టర్ అన్నా అంత ఫాలో అవుతారు. నా మొన్న బర్త్డేకి నేను మళ్ళీ నేను వెళ్ళాను అనమాట స్వయంగా వాళ్ళకి ట్రీట్ ఇద్దాం అనేసి అని చెప్పి వెళ్ళి అక్కడ నీట్గా అంతా చేసి వాళ్ళతో వాళ్ళతో కూర్చొని నేను ఒక ఎపిసోడ్ చూశాను.
హ్మ్.
అప్పు చెప్పేస్తున్నారు వాళ్ళు అక్కడ డైలాగ్స్.
డైలాగ్స్ అన్ని.
నాకే గుర్తుండదు, రాసింది నాకే గుర్తుండదు.
<laughs> సో, పిల్లలు
ప్రతి డైలాగు ఆడు కూలబడికినట్టుగా చెప్పేయడం నవ్వుకోవడం, చెప్పేయడం నవ్వుకోవడం.
<chuckles>
అంతకు మించి రికగ్నైజేషన్ నాకేం కావాలండి.
సూపర్.